o ten టీవీకి స్వాగతం. ఉపాధి హామీ పథకం అనుసంధానంతో ఉచితంగా పండ్ల, పూల మొక్కల సాగును చేపట్టవచ్చని, ఉద్యాన పంటలతో రైతులకు సుస్థిర ఆదాయం లభిస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదని జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశా అన్నారు. చందర్లపాడు మండలం ముప్పాల గ్రామ రైతు నాగేశ్వరరావు ఉపాధి హామీ పథకం కింద ఎకర విస్తీర్ణంలో వేసిన తైవాన్ జామ తోటను కలెక్టర్ లక్ష్మీశ అధికారులతో కలిసి సందర్శించారు.
మొత్తం నాలుగు వందల నలభై నాలుగు మొక్కలు వేయగా పథకం కింద మొదటి ఏడాది ఒక లక్ష ఇరవై ఆరు వేల నూట పది, రెండో ఏడాది అరవై వేల ఏడు వందల ఏడు, మూడో ఏడాది అరవై నాలుగు వేల నాలుగు వందల ఏడు, మొత్తం రెండు పాయింట్ ఐదు ఒక లక్షల సాయం అందుతుంది. గుంతలు తవ్వేందుకు మార్కింగ్ చేసింది మొదలు మొక్కలు కొనుగోలుకు, రవాణాకు, నాటడానికి, సంరక్షణకు ఇలా వివిధ పనులకు ఆర్థిక సాయం అందుతుంది. ఉపాధి పథకం ద్వారా ఈ పంట వేసినందుకు చాలా ఆనందంగా ఉందని, రెండో ఏడాది నుంచి ఆదాయం రావడం మొదలవుతుందని, ఏడాదికి రెండు లక్షల నుంచి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ఆదాయం వస్తుందని రైతు చెప్పారు. సందర్భంగా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ రైతుల సంక్షేమం, క్షేమం ప్రభుత్వాలు అత్యంత ప్రాధాన్యమిస్తున్నాయని, స్వర్ణాంధ్ర సాధనకు వ్యవసాయ అనుబంధ రంగాల జీవీఏలు ప్రగతి కీలకమని, ఈ నేపథ్యంలో ఉద్యాన పంటలతో పాటు పశు పోషణను ప్రోత్సహిస్తున్నట్లు వివరించారు. జిల్లాలో ఈ ఏడాది నాలుగు వేల ఎకరాలు ఉద్యాన పంటల సాగుకు లక్ష్యంగా నిర్దేశించుకోగా దాదాపు లక్ష్యాన్ని చేరుకోవడం జరిగిందన్నారు. రైతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను సద్వినియోగం చేసుకోవాలని పొలం పిలుస్తుంది కార్యక్రమాల ద్వారా సలహాలు, సూచనలు అందించడంతో పాటు అన్ని విధాలా చేయి పట్టి నడిపించడం జరుగుతుందన్నారు. అగ్రిటెక్ పైన అవగాహన పెంపొందించుకోవాలని కలెక్టర్ లక్ష్మీశ సూచించారు. కార్యక్రమంలో డ్వామా పీడీ ఏ రాము, నందిగామ ఆర్డీఓ కె బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.